నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. రాజకీయాల్లో కానీ వ్యక్తిగత జీవితంలో కానీ మంచిని మంచిగా చూడాలి, చెడును చెడుగా చూడాలి. ఇప్పుడు telugudesampartyకి చెందిన మంత్రి naralokesh గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొని వస్తుందనే ఒక అంశం మీద ఆయన ఒక పది మెట్లు వెనక్కి తగ్గారు. క్షమాపణ చెప్పి ఆ తప్పును మేము సరిదిద్దుకుంటామని చెప్పేసి బహిరంగంగా ప్రకటించారు. ఇంతకీ naralokesh గారు క్షమాపణ చెప్పడానికి దారితీసిన సంఘటన వివరాలు ఏంటంటే, కడప జిల్లాలో కాసిరెడ్డి నాయన పేరుతో ఒక మండలం ఉంది. అక్కడ ఆ మండల పరిధిలో కాసిరెడ్డి నాయన అనే ఒక అవధూత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఇక్కడ సమాధి కాబడ్డారు. ఆయన సమాధి కాబడ్డానికి దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితమే అక్కడ ఒక ఆశ్రమాన్ని, ఒక గోశాలను ఏర్పాటు చేశారు. ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉదయం ఎనిమిది ముప్పై గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఎంతమంది వచ్చినా కూడా నిరంతరాయంగా అన్నదానం చేసే ఒక మహత్తర కార్యాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కాసిరెడ్డి నాయన అవధూత సత్రము అక్క అలాగే అక్కడ నిర్మించిన గుళ్లకు రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతూ పోయింది. అలాగే కడప, నంద్యాల, తర్వాత అనంతపురము ఈ జిల్లాల చుట్టుపక్కల కూడా అవధూత కాసిరెడ్డి నాయన పేరుతో గుళ్ళు, ఆ తర్వాత అన్నదాన సత్రాలు కూడా ఏర్పడ్డాయి. సో అవధూత కాశీనాయన మండల కేంద్రంలోని జ్యోతి క్షేత్రంలో ఉన్న ఈ అన్నదాన సత్రాన్ని, అలాగే గోశాలను, అక్కడ ఐదు వందల గోవులతో ఒక పెద్ద గోశాల కూడా నిర్మిస్తున్నారు. ఈ రెండింటినీ కూటమి ప్రభుత్వానికి చెందిన అటవీ శాఖ అధికారులు రాత్రికి రాత్రి కూల్చేశారు. జేసీబీలు తీసుకొని వచ్చి. ఎందుకురా నాయన కూల్చారు? అసలు ఇక్కడ పది మందికి అన్నం పెట్టే ఒక అన్నదాన సత్రాన్ని, గుడిని, గోశాలను ఎందుకయ్యా కూల్చారని అటవీ శాఖ అధికారులను అడిగితే, ఇది టైగర్ జోన్ పరిధిలో ఉంది, అందుకని కూల్చేశాము అని చెప్పేసి నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. ఏది? ఆశ్రమ నిర్వాహకులకు. సో ఈ వ్యవహారం పైన హిందూ ధార్మిక సంస్థలు, హిందూ ధార్మిక సంఘాలు తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. గత నలభై ఐదు సంవత్సరాలుగా లేని టైగర్ జోను ఇప్పుడే వీళ్ళకి ఎందుకు కనపడించింది? అసలు ఈ అన్నదాన సత్రం కానీ, కాసిరెడ్డి నాయన ఆశ్రమం కానీ ఏ రాజకీయ పార్టీకి కానీ సంబంధించినవి కావు. అక్కడ అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు వచ్చి కాసిరెడ్డి నాయనను దర్శించుకుంటారు. అలాగే ఈ క్షేత్రంలో నిర్మించిన, అంటే జ్యోతి క్షేత్రంలో నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, కాశీ అన్నపూర్ణ ఆలయం, దత్తాత్రేయ స్వామి ఆలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, శ్రీ రాములవారి ఆలయం, కాశీ విశ్వనాథ ఆలయం, రాజరాజేశ్వరి ఆలయం, కాశీ విశ్వనాథ ఆలయం. ఈ ఆలయాలన్నింటిని కూడా దర్శించుకొని అక్కడ ఆ ప్రశాంతమైన వాతావరణంలో ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉండి ఆధ్యాత్మిక చింతనతో గడిపి ఎవరి స్వస్థలాలకు వాళ్ళు పోతుంటారు. అక్కడే స్థిరంగా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అంటే ఎంతమంది వచ్చినా కూడా అక్కడ అన్నదానం అనే ఒక ప్రక్రియ నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఎన్ని రోజులు ఎవరైనా ఉండొచ్చు, ఎన్ని రోజులైనా కూడా అక్కడ ఉచితంగా అన్నదానంలో వాళ్ళు అన్నం తినొచ్చు. సో ఇక్కడ ఈ రెస్ట్రిక్షన్స్ అన్నీ ఏమీ లేవు. సో ఇందుకు అనుగుణంగానే అక్కడ ఆర్యవైశ్య సంఘం, ఆ తర్వాత రజక సంఘం, మరికొన్ని సంఘాలు కూడా తమ తమ కులాలకు చెందిన వాళ్ళ భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడంతో అక్కడ అన్నదాన సత్రాలు ఏర్పాటు చేశాయి. ఈ వ్యవహారంతో అక్కడ ఈ మొత్తం వ్యవహారంతా అక్కడ జ్యోతి కాశీనాయన క్షేత్రాన్ని ఒక పెద్ద ఆధ్యాత్మిక క్షేత్రంగా మార్చాయి. రోజు రోజుకు వస్తున్న భక్తుల సంఖ్య పెరిగింది. అవధూత కాశీనాయన ఆరాధన ఉత్సవాలకైతే లక్షల మంది జనం హాజరవుతారు. ఇంత పెద్ద ఆధ్యాత్మిక క్షేత్రం మీద కూటమి ప్రభుత్వం రాత్రికి రాత్రి దాడి చేయడం అనేది నిజంగా కూడా అంటే ఇది అన్ని రాజకీయ పార్టీలను, కడప జిల్లాకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలను, అన్ని ధార్మిక సంస్థలను, ప్రత్యేకించి కాశిరెడ్డి నాయన భక్తుల బృందాన్ని, భక్తులను తీవ్ర అశాంతికి, ఆవేదనకు గురి చేశాయి. దీంతో హిందూ ధార్మిక సంస్థలు, కాశీనాయన భక్తులు ఒక్కసారిగా కూటమి ప్రభుత్వం మీద భగ్గుమన్నారు. ఇంతకాలం లేని టైగర్ జోను ఇప్పుడే మీకు కనిపించిందా, కూటమి ప్రభుత్వం కావాలని ఈ రకంగా చేసింది అని చెప్పేసి ధ్వజమెత్తాయి. ఈ నెల పదిహేడవ తేదీ కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా హిందూ ధార్మిక సంస్థలు, కొంతమంది స్వామీజీలు పిలుపునిచ్చారు. సో ఈ వ్యవహారం ఇటీవల అసెంబ్లీలో చర్చకు వచ్చింది. తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, అలాగే జనసేన పార్టీకి చెందిన వాళ్ళు ఈ వ్యవహారం మీద మాట్లాడారు అసెంబ్లీలో. దీంతో naralokesh గారు ప్రభుత్వం మీద నిరసన వ్యక్తమవుతోంది, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని గుర్తించారు. సో ఆయన బహిరంగంగా ఏదైతే ఈ కాశిరెడ్డి నాయన అవధూత ఆశ్రమాన్ని, ఆ తర్వాత అన్నదాన సత్రాన్ని, గోశాలను కూల్చివేశారో ఆ సంఘటనకు తాను చింతిస్తున్నానని బహిరంగంగా వాళ్ళకి క్షమాపణ చెప్పారు. క్షమాపణ చెప్పడంతో పాటు తన సొంత డబ్బుతో ఏవైతే నిర్మాణాలను కూల్చేశారో వాటన్నింటిని కూడా నేను పునర్నిర్మించి ఇస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టే ఒక ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నాన్ని నిజంగా కూడా మనం అభినందించాల్సిందే. వాస్తవంగా అటవీ శాఖను ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు చూస్తున్నారు. ఆయన సనాతన ధర్మాన్ని భుజానికి ఎత్తుకొని తాను అధునాతన సనాతన సారథి అని చెప్పి తిరుగుతున్నారు కదా. సో సో తన సొంత శాఖకు సంబంధించిన అధికారులు ఒక ఆధ్యాత్మిక క్షేత్రం మీద దాడి చేసి అక్కడి కట్టడాలను కూలగొడితే నిజంగా కూడా pawankalyan గారు స్పందించకపోవడం అనేది హిందూ ధార్మిక సంస్థలను, హిందూ ధార్మికవాదులను, స్వామీజీలను కూడా నిజంగా కూడా ఆవేదన చెందేలా చేసింది. మొత్తం మీద pawankalyan గారు స్పందించకపోయినా కూడా లోకేష్ గారు స్పందించారు. ప్రభుత్వానికి జరగబోయే నష్టాన్ని నివారించే ఒక ప్రయత్నం కూడా చేశారు. అయితే ఈ వ్యవహారానికి అంతటికీ సంబంధించి bharateeyajanataparty కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ నోరెత్తి ఒక్క మాట మాట్లాడకపోవడం అనేది ఇప్పుడు హిందూ ధార్మిక సంస్థలను, హిందూవాదులను నిజంగా కలచివేస్తున్న ఒక సంఘటన. మొత్తం మీద ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందనేది మనం సమీప భవిష్యత్తులో చూడబోతున్నాం. నమస్తే.